షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో చికెన్ దుకాణాల నుండి వ్యర్థాల సేకరణ కోసం టెండర్ను వేస్తున్నారు. ఈ టెండర్ కోసం భారీగా పోటీ పడుతున్న రాజకీయ నాయకులు. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని చికెన్ దుకాణాల నుండి వ్యర్థాల సేకరణకు సంబంధించిన టెండర్ను దక్కించుకునేందుకు కొందరు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ టెండర్ వ్యవహారం తెర మీదకు రావడంతో అసలు చికెన్ వ్యర్థాలు ఏంటి, దీనికి ఇంత డిమాండ్ ఏమిటి అనే కలవరం మొదలైంది. గుట్టుచప్పుడు కాకుండా గత పది సంవత్సరాలుగా సాగిన ఈ చికెన్ వ్యర్థాల దందా వ్యవహారంలో ఈసారి స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ జోక్యంతో బహిరంగ టెండర్ జరుగుతోంది. పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఎవరు ఎన్ని రికమెండేషన్లు తెచ్చినా వారిని కాదని నిష్పక్షపాతంగా టెండర్ వేసి ప్రభుత్వానికి ఆదాయం సమకూరేలా చర్యలు తీసుకున్నారు. దీంతో మొదటిసారిగా చికెన్ వ్యర్థాల కోసం షాద్నగర్ మున్సిపాలిటీలో వేలంపాట మొదలు కాబోతోంది. ఈ వేలంపాట లక్షల్లో ఉంటుందంటే అతిశయోక్తి కాక తప్పదు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర స్థాయి నాయకుల నుండి స్థానిక ప్రజాప్రతినిధుల వరకు చికెన్ వ్యర్థాల కాంట్రాక్టు కోసం పెద్ద ఎత్తున పైరవీలు జరిగాయి. కానీ స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఇదంతా పారదర్శకంగా జరగాలి, ఎవరి రికమెండేషన్లు తీసుకోవద్దని చెప్పడంతో మున్సిపాలిటీ వర్గాలు మొదటిసారిగా గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈసారి చికెన్ వ్యర్థాల కోసం టెండర్ సాగుతోంది. అయితే గతంలో ఇతర ప్రాంతాలకు చెందిన వారే ఇక్కడ చికెన్ వ్యర్థాల కోసం లోలోపల గుట్టుగా ఈ టెండర్ స్వాధీనం చేసుకున్నారు. అప్పటి స్థానిక అధికారులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు కొంతమందిని గుప్పెట్లో పెట్టుకొని వారికి ఎంతో కొంత ముట్ట చెప్పి ఈ తతంగం సాగించారు. కానీ వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే అయ్యాక ఇలాంటి వాటికి చెల్లుచీటీ ఇచ్చారు. ఏది జరిగినా ప్రజల సమక్షంలో నిష్పక్షపాతంగా అధికారులు కూడా ఎవరికీ లాలూచి పడకుండా నిబద్ధతగా టెండర్ బహిరంగ వేలం వేయాలని చెప్పడంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. షాద్నగర్ మున్సిపాలిటీలో చికెన్ వ్యర్థాల టెండర్ను ఆరెకటికలు అడుగుతున్నారు. తమ వ్యాపారం నుండి సేకరిస్తున్న వ్యర్థాలను ఎవరో ఇతర ప్రాంతం వారికి ఇవ్వడం ఎందుకని తమకే ఆ టెండర్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ తలనొప్పిగా మారడంతో మున్సిపాలిటీకి బహిరంగ వేలం వేయాల్సిందిగా ప్రజా ప్రతినిధులు ఆదేశించారు. అదేవిధంగా ఈ టెండర్ను నిలిపివేయాలని, ఇతర ప్రాంతాల వారికి ఇవ్వొద్దని మహిపాల్ రెడ్డి అనే వ్యక్తి మున్సిపాలిటీలో ఫిర్యాదు కూడా చేశాడు.
అసలు చికెన్ ఏంటి, వాటి వ్యర్థాలకు ఇంత డిమాండ్ ఏంటి అని అందరూ అనుకోవచ్చు. అయితే హలో షాద్నగర్ ప్రత్యేక కథనం చూద్దాం. షాద్నగర్లో వందకు పైగా చికెన్ దుకాణాల నుండి షాద్నగర్లో టెండర్ పొందిన కాంట్రాక్టర్ నగర పురపాలక సంస్థ పరిధిలోని వందకు పైగా ఉన్న చికెన్ దుకాణాల నుండి వ్యర్థాలను సేకరిస్తారు. వాటిని సాంకేతిక పద్ధతిలో పొడిగా మార్చి చేపల దానాగా, కుక్కలకు బిస్కెట్లు తయారు చేస్తారు. చౌటుప్పల్, జహీరాబాద్, మేడ్చల్, కరీంనగర్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గోదావరి జిల్లా ఉండి ప్రాంతంలో ఉన్న పరిశ్రమల్లో వ్యర్థాల నుండి చేపల దానా, కుక్కల బిస్కెట్లు, బయోడీజిల్ తదితర వాటిలో ఉపయోగిస్తారు. అనంతరం చేపల చెరువుల యాజమానులకు విక్రయిస్తారు. ఇలా చేసినందుకు పురపాలక సంస్థకు రాయాల్టీ చెల్లించాలి. రాయాల్టీ నిమిత్తం టెండర్ను ఆహ్వానించి బహిరంగ వేలం నిర్వహిస్తే ఇప్పుడు ఊహించిన దానికంటే ఎక్కువ రాయల్టీ లభిస్తుంది. ప్రతి ఒక్కరూ పోషక విలువలున్న ఆహారానికి పెద్దపీట వేస్తున్నారు. అందున మాంసాహార ప్రియులైతే చికెన్, మటన్తో పాటు చేపలపై మక్కువ చూపుతున్నారు. ఇలాంటి చేపల పెంపకానికి కోళ్ల వ్యర్థాలను ఉపయోగిస్తూ ఇటు జనం ఆరోగ్యం, అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకువచ్చారు. చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే భూగర్భ జలాలు కలుషితమై పర్యావరణానికి నష్టం కలగచేస్తున్నాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో కోళ్ల వ్యర్థాలను చెరువుల్లోని చేపలకు ఆహారంగా వేయడాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ రెండేళ్లుగా కోళ్ల వ్యర్థాల వ్యాపారం బాగా పుంజుకుంది. కొన్ని చోట్ల మూడు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంచిన కోళ్ల వ్యర్థాలను తరలించే క్రమంలో వాయు కాలుష్యం వెదజల్లుతోంది. వ్యర్థాలను తీసుకెళ్లే వాహనాలు వెళ్లిన మార్గాల్లో కనీసం పది ఇరవై నిమిషాల వరకు భరించలేని దుర్గంధం వెదజల్లుతుండటంతో షాద్నగర్లో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. చికెన్ దుకాణదారులు మొదట్లో కోళ్ల వ్యర్థాలను వృధాగానే పడేసేవారు. దీనిపై కొందరి స్వార్థపరుల కన్ను పడింది. అంతే, ఇంకేముంది, ఈ వ్యర్థాలతోనే వ్యాపారం మొదలు పెట్టారు. ఎక్కువగా వ్యర్థాలు వచ్చే చికెన్ దుకాణాల వద్ద ప్రత్యేకంగా ప్లాస్టిక్ డ్రమ్ములను సైతం ఏర్పాటు చేశారు. అయితే కొందరు చికెన్ దుకాణదారులు వ్యర్థాలను ఈ డ్రమ్ముల్లో వేయకపోవడంతో కిలోకు ఐదు నుండి ఎనిమిది వరకు లేదా డ్రమ్ముకి ఓ రేటు ఇస్తామని చెప్పారు. అయితే వ్యాపారులు సైతం వ్యర్థాలను భద్రపరిచి మరీ సంబంధిత వ్యక్తులకు అప్పగిస్తున్నారు. ఇలా కొనుగోలు చేసిన వ్యర్థాలను వాహనాల్లో తరలించి చేపల పెంపకందారులకు కిలో పదిహేను రూపాయల వరకు విక్రయిస్తారు. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చికెన్ దుకాణాల నుండి కూడా కోళ్ల వ్యర్థాలను సేకరిస్తున్నారు. సాధారణ రోజుల్లో సుమారు ఐదు టన్నుల వరకు కోళ్ల వ్యర్థాలను కొందరు చెరువులకు తరలిస్తున్నారు. ఆదివారం చికెన్ వినియోగం ఎక్కువగా ఉండటంతో ఆ రోజుతో పాటు మరుసటి రోజుకి సుమారు పది టన్నులకు పైగా కోళ్ల వ్యర్థాలను సేకరించి చెరువులకు, ఇతరత్ర వ్యాపార లావాదేవీలకు తరలిస్తున్నారు. ఒక్క షాద్నగర్ పరిధిలోనే సగటున రోజుకు రెండు నుండి ఐదు టన్నుల కోళ్ల వ్యర్థాలు తరలిపోతున్నాయంటే ఈ వ్యాపారం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇక పెళ్లిళ్ల సీజన్, ఇతర కార్యక్రమాలు ఉన్న వేళ ఎక్కువగా వ్యర్థాలు వస్తుంటాయి. కోళ్ల వ్యర్థాలను తినడం వల్ల చేపలు త్వరగా బరువు పెరగడంతో పాటు మేత ఖర్చు కూడా తగ్గుతుంది. సాధారణంగా చేపలకు ఆహారంగా తవుడు, సోయాబీన్ వంటి వాటితో ఉత్పత్తి చేసిన మేతను వాడతారు. ఈ మేత మార్కెట్లో కిలో ముప్పై వరకు ఉంటుంది. కిలో చేపను పెంచడానికి సుమారు యాభైకి పైగా ఖర్చవుతుంది. కానీ ఆరోగ్యవంతమైన చేపలు ఈ ఆహారంతో అందుబాటులోకి వస్తాయి. అదే కోళ్ల వ్యర్థాలతో కిలో చేపను పెంచేందుకు ముప్పై లోపే ఖర్చవుతుండటం, త్వరగా చేపలు బరువు పెరుగుతుండటంతో వీటిపైనే కొందరు పెంపకదారులు దృష్టి సారిస్తున్నారు. అయితే ఈ చేపలను తినేవారు అనేక వ్యాధుల బారిన పడతారనే విషయాన్ని వారు గ్రహించలేకపోతున్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కోళ్ల వ్యర్థాలను చేపలకు ఆహారంగా వాడితే గరిష్టంగా యాభై వేల వరకు జరిమానా విధించే అధికారం మత్స్యశాఖ అధికారులకు ఉంది. రెండోసారి కూడా ఇదే తప్పు చేస్తే సాగుదారుల లైసెన్స్ రద్దు చేసి సరుకు స్వాధీనం చేసుకుంటారు. ఇకనైనా మత్స్యశాఖ అధికారులు కోళ్ల వ్యర్థాలు వాడే వారిపై నిఘా పెంచి తగు చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యంతో పాటు పర్యావరణ రక్షణ చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కోళ్ల వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం. కోళ్ల వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం. కాలేయ, జీర్ణకోశ సమస్యలతో పాటు పేగులు పుండ్లు, గ్యాస్ట్రిక్, మలబద్ధకం, ఫైల్స్, చర్మ వ్యాధులు వంటివి తలెత్తుతాయి. మహిళలకు నెలసరి పలు రకాల క్యాన్సర్ సమస్యలు వస్తాయి. వీటిని తిన్న చిన్నారులైతే త్వరగా అనారోగ్యం బారిన పడతారు. పైగా కోళ్ల వ్యర్థాలు ఉపయోగించే లేదా నిల్వ చేసే పరిసర ప్రాంతాలు పూర్తిగా వైరస్తో నిండి పర్యావరణానికి ముప్పు కలిగేలా తయారవుతోంది. అక్కడ గాలి కూడా ప్రమాదకరంగా మారుతోంది. ఈ గాలిని పీల్చేవారు త్వరగా వ్యాధుల బారిన పడతారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.